ఎనర్జీ కోసం ఫుడ్ తీసుకుంటూనే ఉంటాం. ఆ ఫుడ్లో ఎంతో కొంత ఖచ్చితంగా ఫ్యాట్ అనేది ఫుడ్ అనేది ఉంటుంది. ఆ ఫుడ్ అంతా మళ్ళీ వెళ్ళి ఇమీడియట్ గా ఎక్కడ డైజెషన్ సిస్టమ్ ఎక్కడుంది? పొట్టలోనే ఉంది. ఇమీడియట్ గా డైజెషన్ సిస్టమ్ తర్వాత స్టోర్ అవ్వాలంటే ఎక్కడ స్టోర్ అవుతుంది? పొట్టలోనే స్టోర్ అవుతుంది. అందుకని మనం ఎన్ని వర్కౌట్స్ చేస్తూ ఉన్నా తగ్గింది తగ్గినట్టే ఉండి మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. సో వీటికి కొన్ని స్పెషల్ టెక్నిక్స్ కంపల్సరీ యూస్ చేయాలి. ఆ స్పెషల్ టెక్నిక్స్ టిప్స్ ఏంటి అంటే, ఈ వీడియోలో నేను చెప్పినట్టు వేడి నీళ్ళలో ఇప్పుడు నేను చెప్పిన పదార్థాన్ని కలిపి పొద్దున్నే తాగి తరువాత తర్వాత చూపించే ప్రాక్టీసెస్ కనుక చేశారు అంటే డ్యామ్ షూర్ ఖచ్చితంగా బెల్లీ ఫ్యాట్ అనేది కొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా తగ్గుతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మా స్టూడెంట్స్ అందరూ చేసి చూసి మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు మేము చెప్పడం జరుగుతోంది. కొద్దిగా బెల్లం తీసుకోండి. రాత్రిలో కొద్దిగా నీళ్ళలో నానపెట్టేసేయండి. ఆ బెల్లాన్ని వాటర్ కరిగిపోతుంది కదా, పొద్దున్నే ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ అంటే హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని వేడి నీళ్ళు, వేడి నీళ్ళు అంటే మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా నీళ్లు తీసుకొని ఆ బెల్లాన్ని అందులో కడపండి. తరువాత సొంటి పొడి, మనకు అల్లాన్ని ఎండపెట్టి తయారు చేస్తారు సొంటి పొడి. ఆ సొంటి దొరుకుతుంది. సొంటి పొడి చేసి పెట్టుకొని ఈ బెల్లం వాటర్ వేడి నీళ్ళలో వేసిన బెల్లంలో ఆ సొంటి పొడి కొంచెం కలపండి. పొద్దున్నే నిద్ర లేవంగానే ముందు చక్కగా ఆ వేడి నీళ్లు, బెల్లం సొంటి కలిపిన వేడి నీళ్లు తాగేసేయండి. హ్యాపీగా తాగేసి మోషన్ ఫ్రీ అయిపోతుంది హ్యాపీగా. ఇప్పుడు తర్వాత ఇప్పుడు చూపించబోయే ప్రాక్టీసెస్ రెగ్యులర్ గా sets wise minimum ten sets practice చేయండి. Damn sure belly fat guarantee తగ్గుతుంది. ఎంత పెద్ద బెల్లీ అయినా సరే కరిగి మంచులాగా ఈజీగా తగ్గిపోతుంది. చక్కగా ప్రాక్టీస్ చేసి చూడండి, రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది చెప్పండి. చూద్దామా? చూడండి, సొంటి పొడి, బెల్లము, వేడి నీళ్లు తాగిన తర్వాత చేయాల్సిన ప్రాక్టీసెస్ చూడండి. ఇలా హ్యాపీగా రిలాక్సింగ్గా రెండు కాళ్ళను మడిచి ఉంచుకొని రెండు హ్యాండ్స్ వెనక్కి ఉంచుకొని మెల్లగా ఫస్ట్ ట్విస్టింగ్ మూమెంట్స్ చేయాలి రిలాక్సింగ్గా. నడుము కొంచెం ఫ్రీ అవుతుంది. తరువాత చూడండి, మెల్లగా రెండు లెగ్స్ని ఇలా పైకి లిఫ్ట్ చేయాలి. చూడండి, బెల్లి మీద మనకు బాగా ఆ స్ట్రెచ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇలా one two three four five six seven eight nine ten.
Ten sets one time అయింది. ఇలాంటివి టెన్ సెట్స్ చేయాలి. ఇంకొక వేరియేషన్ చూపిస్తాను, అదొక టెన్ సెట్స్ చేయాలి. రిపీటేషన్స్ గ్యాప్ ఇవ్వండి, five seconds ten seconds practice చేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా బాగా బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గుతుంది. చూద్దామా? చూడండి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో రెండు హ్యాండ్స్ రైట్ సైడ్కి టెన్ సెకండ్స్ మెయింటైన్ చేద్దాం. One two three four five six seven eight nine ten. Opposite side one two three four five six seven eight nine ten. Slowly down. Deep breathing, deep breath out. పది సెకండ్లు చేస్తుంటేనే పొట్టలో ఇలా వైబ్రేషన్స్ వచ్చేస్తుంది. ఇలాంటివి పది సెట్స్ చేసామనుకోండి ఎంత బాగా రిజల్ట్ వస్తుంది మనకు, గ్యారంటీగా మంచి రిజల్ట్ వస్తుంది. బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలి అనుకున్న వాళ్ళందరూ నేను చెప్పినట్టు వేడి నీళ్ళల్లో బెల్లము సొంటి పొడి వేసుకొని తాగండి. ఇంకా సమ్మర్ కదా, ఇంకా బాగా రిజల్ట్ వస్తుంది. చాలా అంటే చాలా మెటబాలిజం రేట్ ఎక్కువ ఉంటుంది మనకు, డైజెషన్ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ బర్నింగ్ ఆ ఇది కూడా మనకు చాలా ఎక్కువ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా జరుగుతుంది. ఇప్పుడు చూపించిన ప్రాక్టీసెస్ వల్ల బెల్లీ ఫ్యాట్ ఈజీగా తగ్గుతుంది. రెగ్యులర్ ప్రాక్టీసెస్ సెట్స్ చేయండి. ఫస్ట్ చూపించిన టెన్ కౌంట్స్ తోటి సెట్ టెన్ టైమ్స్ చేయండి, గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి సెకండ్ సెట్ కూడా చేయండి. బెల్లీ ఫ్యాట్ ఈజీగా తగ్గిపోతుంది. మరిన్ని యోగా వీడియోల కోసం వసంతలక్ష్మి యోగా అఫీషియల్ ఛానల్ని విజిట్ చేయండి. ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయ్యి weight loss, P C O D, thyroid, backache ఇలాంటి ప్రాక్టీసెస్.